హాయ్ అండి. ఇక్కడ వచ్చేసి నేను ఎవ్రీ సాటర్డే కొండకు నడిచి వెళ్తాను. ధనుర్మాసంలో స్టార్ట్ స్టార్ట్ చేస్తాను. అంటే యాక్చువల్గా ప్రతి ఇయర్ నేను నడిచి వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఎయిట్ సాటర్డేస్ అన్నట్లు పెట్టుకుంటానండి. అది లిమిటెడ్ కాదు, ఎయిట్ సాటర్డేస్ అనుకొని నడిచి వెళ్తాను. అది మొక్కుబడి లాగా కూడా కాదు, నాకు ఇష్టము. అంటే ఏడు సా ఎన్ని సప్త శనివారాలు అన్నట్టు చేసి తర్వాత ఎనిమిది ఆయనకు వడ్డీ ఇష్టం కాబట్టి వడ్డీతో సహా ఎనిమిది శనివారాలు అన్నట్టు నడిచి వెళ్తాను. నైన్కి అంతా పిల్లల్ని పంపించేసి వంట టిఫిన్లు అన్నీ చేసి పెట్టి బండి తీసుకెళ్ళి అలిపిరిలో పెట్టి అక్కడ నుంచి బస్సు పట్టుకొని కొండ కిందకి వెళ్ళి కొండ కింద నుంచి నడిచి స్టార్ట్ చేసేస్తాము. అక్కడ స్వామివారి దగ్గర అర్చన చేయించేసుకొని కింద ఎంట్రన్స్లోనే స్వామివారు ఉంటారు, అక్కడ అర్చన చేయించేసుకొని ఇంకా మెట్లు స్టార్ట్ చేయాలి. హార్డ్లీ వన్ అండ్ హాఫ్ అవర్లో నడిచేస్తాము. నడిచేసిన తర్వాత పైకి వెళ్ళేసి పిండి దీపం పెట్టేసి స్వామివారిని వరాహస్వామి దర్శనం చేసుకుని అన్నప్రసాదానికి వెళ్ళి భోంచేసి బస్ ఎక్కి కిందికి దిగేస్తాం. హార్డ్లీ టూ థర్టీ త్రీకి అంతా ఇంటికి వచ్చేస్తాం అనమాట. ఎవ్రీ వీక్ చేసేదే ఇది. నాకు ధనుర్మాసంలో స్టార్ట్ చేశాను. సో ఇట్లా ఎక్కేసామనంటే వేరే ఫ్రెండు నేను తోడుంటే తను ఇద్దరం వెళ్ళిపోయామన్నమాట. వెళ్ళిపోయి లాస్ట్ స్టెప్ దగ్గర కర్పూరం అంతా పెట్టేసి దండం పెట్టుకొని ఇంకా మండపం నుంచి మెల్లగా స్టార్ట్ చేసాం నడిచేది. చాలా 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 బాగుంది. అప్పుడు సన్న సన్న చినుకులు పడుతూ మంచులాగా పడుతూ ఉండింది. చల్లగా ముసురేసుకొని క్లైమేట్ అయితే అదిరిపోయిందనమాట. ఇది సుపదం దగ్గర ఎంట్రన్స్లో పూలతో భలే డెకరేట్ చేశారు. కింద నాకు అది వీడియోలో సరిగ్గా రాలేదు, కానీ చాలా బాగా చేశారు. సో అక్కడ నుంచి ఇంకా నడుచుకుంటూ సుపదం నుంచి వైకుంఠ క్యూ అని ఉంటుంది కదా కాంప్లెక్స్, అక్కడ నుంచి నడుచుకొని ఇలా వెళ్ళామన్నమాట. ఇక్కడ అప్పుడే అన్నీ తీస్తున్నారు. ఎనిమిదో తేదీ లాస్ట్ అయిపోయింది వైకుంఠ ద్వారము. మేము యాక్చువల్గా వైకుంఠ ద్వార దర్శనం కూడా చేసుకున్నాము. ఫిఫ్త్ని వెళ్ళామన్నమాట, జనవరి ఫిఫ్త్న, అది కూడా అయింది. సో ఇంకా ఆ రోజే ఇంకా టెన్త్కి వెళ్ళాము మేము, సాటర్డే కదా, టెన్త్ని వెళ్ళాము. అప్పుడే అన్ని లైటింగ్లు అంతా తీసేస్తున్నారనమాట. స్వామివారు ఆ ఎంట్రన్స్ గోపురం దగ్గర వైకుంఠంలో పడుకున్నట్లే పెట్టారనమాట. సో అవన్నీ విప్పుతున్నారు, ఆ లైట్లు కానీ అవంతా విప్పుతున్నారు. ఇంకో పక్క ఈ నెల ఇరవై తొమ్మిది ఇరవై ఐదో తేదీ రథసప్తమి ఉంది కదా, దానికంతా షెడ్లు పైన రేకులు నాలుగు మాడవీధుల్లో జనాలు కూర్చోవడానికి ఇవంతా వేస్తున్నారనమాట పందిళ్ళు. అది ఒక పక్క జరుగుతుంది, ఇవి లైటింగ్లన్నీ ఒక పక్క ఇప్పుతున్నారనమాట. ఇదైతే సూపర్ హైలైట్ వైకుంఠ ద్వార దర్శనానికి ఈసారి చేసిన సెట్టింగ్స్ అంతా కూడా. ఇది వచ్చేసి పిండి దీపం అనమాట. ప్రతిదీ నేను ఇంటి దగ్గర తీసుకెళ్తానండి, ఏది కొనను అనమాట. తమలపాకులతో పెడతాను యాక్చువల్గా. తమలపాకులు ఎంట్రన్స్లో తీసేస్తున్నారు, అంటే అందరూ తమలపాకులు నమిలి ఎక్కడంటే అక్కడ ఊచేస్తున్నారు, కొండ పవిత్రతని భంగం చేస్తున్నారు అన్నట్టు అక్కడ అన్నీ తీసేస్తున్నారు సెట్టింగ్ ఆ ఎంట్రన్స్లోని సెక్యూరిటీ వాళ్ళు. సో నేను పేపర్ ప్లేట్లో తీసుకెళ్ళేసి దీంట్లో ఇట్లా పిండి దీపం ఎలా కలపాలో అనేది కూడా నాకు ఒక అయ్యవారు చెప్పారండి, అలా కలుపుతూనే తీసుకెళ్తాను. అది కూడా ఒక వీడియోలో పెడతానమాట. నైవేద్యం స్వామికి నల్ల ద్రాక్షలు పెట్టేసి దీపం వెలిగించి, విపరీతమైన గాలి కానీ ఒత్తులు ఎక్కువ వేయడం వల్ల వెలుగుతూనే ఉన్నింది. ఇట్లా ప్లేట్లో అన్నీ సెట్ చేసేసుకొని స్వామివారికి హారతిలాగా ఇచ్చేసి గోపురం చూపించి హారతి ఇచ్చేసామన్నమాట. చాలా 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 ప్లెజెంట్గా ఉన్నింది. అక్కడ నుంచి వరాహస్వామి దర్శనంకి వెళ్ళాము. వరాహస్వామి దర్శనంకి లిటరలీ వన్ అవర్ పట్టిందండి. మా లైఫ్లో ఎప్పుడు లేదు, హార్డ్లీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో బయట వచ్చేస్తాం. అంత క్రౌడ్ ఉన్నింది వరాహస్వామి దగ్గర ఈసారి అయితే మాత్రము చాలా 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 క్రౌడ్. అక్కడ నుంచి అన్నప్రసాదానికి వెళ్ళిపోయామన్నమాట. అన్నప్రసాదంలో చట్నీ సాంబారు సూపర్గా ఉండింది, వేడి వేడిగా వడ్డిస్తున్నారు. జనాలు ఎంతమంది వస్తున్నా కానీ ప్రపంచంలో ఎక్కడా లేనంత నీట్నెస్ కానీ, ఆ పెట్టే విధానం కానీ, కసురుకోకుండా విసుక్కోకుండా పెట్టడం కానీ ఎక్కడ ఏ గుడిలో ఉండదండి, ఒక తిరుమలలో తప్ప. ఓం నమో నారాయణ తండ్రి మహాప్రభు. ఎప్పుడు నాకు ఆ గుడికి వెళ్ళాలని అంత ఇష్టం అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తాను, సబ్స్క్రైబ్.